మన ప్రభు మన రక్షకుడైన యేసు ప్రభుల వారి పేరిట the last hour, కడవరి గడియ బైబిల్ స్టడీ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. నిన్నటి దినాన సింహాసనం అని అను అంశాన్ని దేవుడు ఆత్మ ద్వారా మనకు లోతైన కోణంలో ధ్యానించుటకు కృపనిచ్చారు. ఈ దినాన సింహాసనానికి ఆరు మెట్లు అనే అంశాన్ని ధ్యానించుకున్నట్టుకు దేవుడు మహాకృపను బట్టి మరలా సమయాన్ని సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. చూడండి, మొదటి రాజులు పది పంతొమ్మిది పదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో సింహాసనమునకు ఆరు మెట్లు. పత్మాసు ద్వీపంలో ఖైదీ అయి ఉన్న యోహాను గారు వేయబడిన సింహాసనము చూస్తూ ఆ సింహాసనము మీద ఒకరొచ్చి కూర్చునుట చూశాడంట. ఆయన ఎలా కనబడుతున్నాడు చూచుటకు అనంటే సూర్యకాంత పద్మ రాగములను పోలినవాడుగా కనబడుతా ఉన్నాడంట. రాను రోజుల్లో ఎందుకు ఈ సూర్యకాంత పద్మ రాగములను పోలినవాడుగా ప్రభు అయిన క్రీస్తు కనబడ్డాడో రానున్న రోజులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ దినాన ఆ సింహాసనాన్ని చేరుటకు ఆయన ఉన్న చోటు మనం రావడానికి, ఆయన కూర్చున్న ఆ స్థలంలో మనము రావడానికి ఆరు మెట్లు ఉన్నాయంట. ఎన్ని మెట్లు అండి? ఆరు మెట్లు ఉన్నాయి. ఆరు మెట్లు ఏంటో ధ్యానించుటకు ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందు ఈరోజు మీకు ఒక హోంవర్క్ ఇవ్వాలని ప్రభు ఆత్మచేత ప్రేరేపించబడ్డానండి. చూడండి, సింహాసనం చేరుటకు ఆరు మెట్లు కలవు, కానీ సింహాసనం దగ్గరికి రావడానికి కూడా ఆరు స్థలాలు ఉన్నాయంట. సింహాసనాన్ని చేరుకునేటకు ఆరు మెట్లు ఎలాగైతే ఉన్నాయో సింహాసనానికి దగ్గరికి రావడానికి కూడా ఆరు స్థలాలు దాటి రావాలంట. దేవుని కృపను బట్టి మీకు ఆ హోంవర్క్ ఇస్తానంటే అది ధ్యానించగలిగితే ధ్యానించండి. దేవుడు ఆత్మ సాయం చేయను గాక. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయము ఐదో అధ్యాయంలో ఈ వచనాలు రాయబడి ఉన్నాయి. చూడండి, ఆ సింహాసనం చుట్టూ అంట అనేక మంది దేవదూతలు ఆవరించి ఉన్నారంట. మొదటిగా మనం దేవదూతని దాటి రావాలి అంటే అర్థం ఏంటో మీరు ధ్యానించండి, ఇది హోంవర్క్. రెండవదిగా గాజు వంటి సముద్రం, మూడవదిగా ఇరవై నాలుగు సింహాసనాలు, నాలుగవదిగా ఇరవై నాలుగు మంది పెద్దలు, ఐదవదిగా మేఘధనుస్సు, ఆరవదిగా నాలుగు జీవులు. వీరిని దాటితే సింహాసనం దగ్గరికి రాగలుగుతాం. ఇప్పుడు సింహాసనం దగ్గర నుంచి ఆయన ఉన్న స్థలం దగ్గరికి వెళ్ళాలంటే ఆరు మెట్లు కలవు. ఈరోజు ఆరు మెట్లు ఏందో ధ్యానిద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి వచనం. ఆమేన్. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనం.
అక్కడ ఆరు రకాలైన ఆరు రకాలైన బోధ కలవు. దానికంటే ముందండి నేను ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. యేసు ప్రభుల వారు ఉన్న చోటు దాని సంపూర్ణత అంటారు. అయితే ఇందాక చెప్పాను కదండి, సింహాసనమునకు చేరడానికి ఆరు మెట్లు ఎత్తైతే ఉన్నాయో సింహాసనాన్ని చేరుకోవడానికి కూడా ఆరు స్థలాలు దాటి రావాలి. ఇప్పుడు మనము ఆరు స్థలాలు దాటి వస్తే వారిని ఏమంటామనంటే పరిశుద్ధుల సంపూర్ణత అంటాం. అంటే సింహాసనం ఎదుట నిలబడిన వారిని వారిని పరిశుద్ధులు అంటారు. వారికి ఒక సంపూర్ణత ఉందంట. అయితే ఈ ఆరు మెట్లు దాటి ఆయన దగ్గర ఆయన ఉంటున్న సింహాసనంలో కూర్చోవడానికి ఇంకొక సంపూర్ణత ఉందంట. ఆ సంపూర్ణత పేరు క్రీస్తుకు కలిగిన సంపూర్ణత. ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. ఈరోజు మనము పరిశుద్ధుల సంపూర్ణత, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు ఏం చేయాలి అని అంటే ఆరు మెట్లు దాటాలి. ఏంటి ఆరు మెట్లు? మొదటి మెట్టు వచ్చేసి మారు మనసు, రెండవ మెట్టు వచ్చేసి దేవుని యందలి విశ్వాసము, మూడవది బాప్తీసములను గూర్చిన బోధ, నాలుగవది హస్త నిక్షేపణము, ఐదు మృతుల పునరుత్థానము, ఆరు నిత్యమైన తీర్పు, ఏడు పరిశుద్ధుల సంపూర్ణత. ఈ ఆరు మెట్లు దాటితే ఏడవ మెట్టు మీద ఆయన ఉంటారు. ఆయనను కలుసుకున్నటకు మరలా ఆరు మెట్లు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒకరోజు యేసు ప్రభుల వారు ఆత్మ ద్వారా పౌలు గారితో మాట్లాడుతూ ఉన్నారు. కొరింథీ సంఘానికి ఆయన మాట్లాడుతూ పౌలు గారు ఆత్మతో నింపబడి ఆత్మ ప్రేరేపణ ద్వారా మాట్లాడుతూ, ఇదిగో కొరింథీ సంఘస్థులారా, ఒక మనిషి ఇంకొక మనిషితో మాట్లాడుతున్నప్పుడు మూడో వ్యక్తి వినువానికి అర్థమవుతుంది ఈజీగా. ఎందుకనంటే మాట్లాడువాడు వినువాడు మనిషి ఆత్మ కలిగినవాడు కాబట్టి మూడో వ్యక్తికి ఈజీగా అర్థమవుతుంది, తేలికగా అర్థమవుతుంది. ఎందుకంటే వినువాడు చెప్పువాడు మనుష్య ఆత్మ కలిగి ఉన్నవాడు. ఈ ఇద్దరు సంభాషణ వింటున్నారే, అతను కూడా మనిషి ఆత్మ కలిగిన వాడు కాబట్టి అతనికి సులువుగా అర్థమవుతుంది. కానీ దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనిషికి అర్థం కావాలంటే అర్థం కాదు. ఎందుకు అనంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనిషికి అర్థం కావాలంటే ఆయన ఆత్మ కావాలి. ఇప్పుడు నేను కూడా మాట్లాడుతున్నప్పుడు చాలామందికి ఈ విషయాలు అర్థం కాకపోవచ్చు. నేను ఇది అందరి కోసం చెప్పట్లేదు. రేపు వధువు సంఘంగా సిద్ధపడాలి, రేపు వధువు సంఘంగా నేను ఉండాలి, రేపు వధువుగా నేను ఉండాలి, ఆ సంపూర్ణతలో నేను ఉండాలి ఆశపడుతున్న వారికి ఈ ఉపదేశం. ఇది అందరి కోసం కాదు, ఇది అందరికీ అర్థం కాదు కూడా. ఆయన ఆత్మ ప్రేరేపించబడి సంఘంలో ఉండాలి వీరు అని ఏర్పాట్లు ఉన్నారు చూసారా, వారికి మాత్రమే ఉపదేశం.
దేవుడు మిమ్మల్ని ఇంకను బలపరచునుగాక. ఆమేన్. చూడండి, మొట్టమొదటి మెట్టు మారు మనసు. అదేంటండి, మారు మనసు లేకుండా యేసు ప్రభుల వారిని ఎవరు నమ్ముకోరు కదా, అది అంత ప్రాముఖ్యమా అని అంటే అది చాలా ప్రాముఖ్యమని బైబిల్ చెప్తుంది. చూడండి, ఒక చోట ఇలా రాసింది, మొదటి పేతురు నాలుగు పద్దెనిమిది, నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే పాపులు భక్తిహీనుడు ఎక్కడ నిలబడతారు అని ఆ చోట రాసిందని అర్థం ఏంటంటే, ఇదిగో రేపు యేసయ్య వస్తున్నప్పుడు, ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు, ఇదిగో ఎత్తబడే నీతిమంతుల్లో విడవబడే నీతిమంతులు కూడా ఉన్నారు అని దాని అర్థం. అంటే నీతిమంతులే కానీ వారు రక్షించబడుట చాలా కష్టము అని. అంటే ఎత్తబడే నీతిమంతులు, విడవబడే నీతిమంతులు కూడా ఉంటారు. అంటే యేసు ప్రభు వచ్చినప్పుడు చాలామంది సమాధులు తెరవబడవు, చాలా సమాధులు అలాగే మూసి ఉంటాయి. చాలామంది నీతిమంతులే కానీ వారు ఎత్తబడరు. అదేంటంటే నీతిమంతులు కదా, ఎందుకు ఎత్తబడరు? వాళ్ళు దేన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డారు అని అంటే, ఇదిగో ప్రభు ఆయన దేవుడు అని నమ్మిన ప్రతి ఒక్కరికి నీతిమంతుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయనను ప్రభువును ఒప్పుకున్న ప్రతి ఒక్కరూ విశ్వాసం చేత నీతిమంతులుగా తీర్చబడ్డారు. నోటి ద్వారా ఒప్పుకున్న వారికి రక్షణ అని ఉంది కదా. Praise the lord. నోటి ద్వారా ఒప్పుకున్నందుకు వారికి రక్షణ కలిగిన నీతిమంతులు గుంపులో ఉన్నారు. కానీ ఒక చోటు ఇలా రాసిందండి, చూడండి, లూకా సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనం. అక్కడంట మారు మనసు అక్కరలేని నీతిమంతులు ఉన్నారంట. అంటే వారికి మారు మనసు మాకు వద్దు అంట, వాళ్ళకి అవసరమే లేదు అని అంట. అయ్యా మారు మనసు పొందమంటే మారు మనసు మాకు అక్కర్లేదు అంటున్నారంట. వారికి మారు మనసు, వీళ్ళు ఎవరంట అంటే అంటే విడవబడే నీతిమంతులు ఎవరంటే మారు మనసు అక్కర్లేని నీతిమంతులు వాళ్ళు. ఒకరోజు యేసు ప్రభుల వారు ఒక ఉపమానం చెప్తారు. ఏంటి అని అంటే, ఒక పరిసయ్యుడు ఒక సుంకరుడు ప్రార్థన చేసుకోవడానికి దేవుని మందిరానికి వెళ్ళారంట. పరిసయ్యుడు ఇలాగ ప్రార్థన చేస్తున్నాడు దేవుని మందిరానికి వెళ్ళి, అయ్యా మీకు స్తోత్రం, ఇదిగో నేను దొంగ వలెను వ్యభిచారి వలెను, ఇదిగో ఈ సుంకరి వలె నేను ఉండకుండా చాలా మంచిగా ఉన్నానయ్యా, నీకు స్తోత్రము, నీకు దశమ భాగాలు, ఉపవాస ప్రార్థనలు, నేను ప్రతి ఆదివారం చర్చుకొచ్చి ఉపవాసాలుంటూ భక్తి జీవితం చేస్తున్నాను, ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ సంతోషపడతా ఉన్నాడంట. ఇంకోవైపు సుంకరి అతని తల ఎత్తే ధైర్యం చేయలేక ఆయన సన్నిధిలో కుములుతూ కుములుతూ ఏడుస్తూ ఎలుగెత్తుతూ ఉన్నాడంట, ఏడుస్తూ ఉన్నాడంట. అయితే ప్రభు ఈ ప్రార్థన చూసి ఈ సుంకరి వాడిని ఏమంటున్నాడంటే, ఆయన చూసి నీతిమంతుడు అంటున్నాడు. అదేందండి, ఏడుస్తూ ప్రార్థన చేస్తే నీతిమంతుడు అయిపోతారా అని ఒక ప్రశ్న వేయచ్చు మనం. ఏడుస్తూ ప్రార్థన చేస్తే నీతిమంతుడు అవ్వచ్చా అని ఒక చోటు ఇలా రాసి రాయబడి ఉంది అండి. ఇదిగో మనుషులు చాలామంది ప్రార్థనలు ఏడుస్తారు, ఆరాధనలు ఏడుస్తారు. ఎందుకు అనగా శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోనో, లేకపోతే వాళ్ళ ఇరుకులు ఇబ్బందులు, లేకపోతే కష్టాలలో ఆదరణ కలుగజేసిన సంఘటన గుర్తుకొచ్చో బాధపడతా ఉంటారు ఆరాధనలో.
ప్రభు అంటున్నాడు, ఇదిగో ఆ వేదన, ఆ బాధ, ఆ కన్నీరు ఎందుకు ప్రయోజనం కానిది అంటున్నారు. అంటే ఆరాధనలో ప్రార్థనలు ఏడుస్తుంటే ఆ ఏడుపుకు అర్థం లేదు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు అంటున్నాడు. రెండవ కొరింథీ ఏడవ అధ్యాయము పదో వచనం చూడండి. ఆ ఏడుపుకు ప్రయోజనం లేనప్పుడు, ఆ కన్నీటికి ప్రయోజనం లేనప్పుడు మళ్ళీ ఈ సుంకరుడు నీతిమంతుడిగా ఎలా తీర్చబడ్డాడు అని అంటే ఏడు పది, రెండో కొరింథీ ఏడు పదిలో దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. ఆమేన్. చూడండి, దేవుడు తన చిత్తానుసారమైన దుఃఖము ఒక మనిషిలో కలగజేస్తాడంట. ఎందుకు అనంటే అతడు తన పాపాలు ఎలా ఒప్పుకోవాలో, ఎలా ప్రార్థన చేయాలో, సముచితమైన ప్రార్థన ఎలాగో ప్రభు సన్నిధిలో నేను ఒప్పుకోవాలో తెలియక వాడు వేదన పడుతున్నాడు, ధైర్యం కూడా చేయలేకపోతున్నాడు. అప్పుడు దేవుడు దైవ చిత్తానుసారమైన దుఃఖం వాళ్ళు పుట్టిస్తాడంట. అప్పుడు ఆ దుఃఖము వానికి సరి అయిన మారు మనసు కలగజేస్తుందంట. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఏడు పదిహేడు రెండవ కొరింథీ ఇంకా కింద మీరు చదవండి. వాడు ఎలాగూ మార్చబడతాడు, ఆ మారు మనసుకు తగిన ఫలితం ఏంటి అనేది అక్కడ రాయబడి ఉంది. అయితే వీరికి అలాంటి మారు మనసు అక్కర్లేదు. వీరు మారు మనసు అక్కర్లేని నీతిమంతులంట. మొదట దైవ చిత్తానుసారమైన దుఃఖం పుట్టినప్పుడు వారికి మారు మనసు కలుగుతుందంట. రెండవదిగా ప్రభువు మన బలహీనతలను చూసి మనం ఏ రకంగా ప్రార్థన చేయాలో తెలియక మనము అయ్యా నీ బలహీనతల గురించి ప్రార్థన చేసుకున్న ప్రభు అంటుంటే మన బలహీనతల గురించి ప్రార్థన చేసుకోక నాకు ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలి దేనికోసం పరిగెత్తుతుంటే ఆత్మదేవుడు మనం ప్రార్థనలు ఉన్నప్పుడు ఇదిగో ఆయన వాటి గురించి కాక చెప్పనా సఖ్యము కాని మూలుగులతో ఆయన మన బలహీనతల కోసం ప్రార్థన చేస్తున్నాడంట. ఆమేన్. ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం పుట్టినప్పుడు కలుగు ప్రార్థన అండి. ఇటు మారు మనసు మనకు కలుగునుగాక. ఇది వారికి అక్కర్లేదంట. రెండవదిగా మారు మనసు ఎలా కలుగుతుంది అని అంటే మొదటి సమూయేలు పది ఆరో వచనం. ఇదిగో సమూయేలు అని ఒక ప్రవక్త ఒక దైవ ఒక రాజుతో, ఒక సౌలు అనే ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, ఇదిగో నీవు సేవ చేయుటకు, నీవు దేవుని సన్నిధిలో నిలబడుటకు, నీవు ఆయన పరిపాలనలో ఉండుటకు, ఆయన ఎదుట నిలబడుటకు యోగ్యుడవు కావు. ఇప్పుడు నీవు ప్రవక్తలు ఆ కొండ మీద ఉన్నారు, వారు సువార్త ప్రకటన చేస్తున్నారు, వారి మధ్యలోకి నువ్వు వెళ్ళు. నీవు వారి మధ్యలోకి నువ్వు వెళ్ళినప్పుడు ఇదిగో యెహోవా ఆత్మ నీ మీదికి వస్తుంది, అప్పుడు నీకు ఒక క్రొత్త మనసు కలుగుతుంది అంటున్నాడు. ఆమేన్. అనగా ఇదిగో దేవుని సన్నిధిలో, దేవుని ఆ సమూహములో, దేవుని ఎదుట నువ్వు నిలబడటానికి ఒక సరి అయిన మారు మనసు అవసరం. వారంట మారు మనసు అక్కర్లేదంటే నాకు వద్దు అనుకుంటున్నారంట, ఎందుకంటే వార వారే నీతిమంతులుగా ఎంచుకున్నారు కాబట్టి.
ఇదిగో మారు మనసు మొదటి మెట్టు, మారు మనసు. ఈ మారు మనసు అనుభవం తప్పకుండా ఇలాంటి అనుభవాలు నీలో ఉన్నట్లయితే ఈరోజు ప్రభు నీతోటే మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు దుఃఖపడుతున్నావా, నీవు వేదపడుతున్నావా? ఇదిగో నీ దుఃఖము వ్యర్థం. మోకాల మీద ఉండి నీ పాపలు ఒప్పుకోలేకపోతున్నావా? ఆ ప్రార్థన వ్యర్థం. నీవు నీ పాపలు ఒప్పుకొని విడిచిపెట్టే ప్రార్థన చేయగలిగితే నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నా. ఆత్మదేవునికి సాయం చేయను గాక. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం నాయన. ఇదిగో వింటున్న వారికి దైవ చిత్తానుసారమైన దుఃఖం పుట్టునుగాక, ఒక సరి అయిన మారు మనసు వారికి కలుగునుగాక, ప్రత్యక్షత గల మనసు కలుగునుగాక, ఇదిగో వైరాగ్యం వారిలో పుట్టునుగాక. వధువు వలె నేను ఉండాలి, వధువు గుంపులో ఉండాలని ఒక ఆశ కృష్ణ వారిలో యేసు నామములో పుట్టునుగాక. ఏర్పాటులోనికి వారు వచ్చుదురుగాక. నీ ప్రణాళికలోని నీ ఏర్పాటులో, నీ చిత్తానుసారమైన ఏర్పాటులోని సంకల్పము, అనాది సంకల్పము వారికి మనోనేత్రాలను వెలిగించి ఒక హృదయ వేదన రక్షణ ఆర్థమైన రక్షణార్థమైన దుఃఖం వారిలో పుట్టుటకు సాయం చేయగలను. వారిని అప్పగించుకుంటే ఇదిగో మేము నీ ఎదుట నిలబడుటకు మీరు అందరినీ సమకూర్చగలరని మీకే అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ పేరిట ప్రార్థిస్తూ అడిగి వేడుకను పొంది నా పరమ తండ్రి. Amen. God bless you all.